హలో, నేను మిస్సెస్ రావు. సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. కొంతకాలం పాటు సహజీవనం చేసి పిల్లలను కూడా కన్న తర్వాత పెళ్లి చేసుకునేటప్పటికి పెళ్లి చేసుకోనని చెప్పి పురుషుడు అన్నాడని చెప్పేసి రేప్ కేసు పెట్టడం జరిగింది ఒక మహిళ. ఆ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఆ సుప్రీంకోర్టు అన్నింటినీ పరిశీలించిన తర్వాత శృంగారం అనేది రేపు కాదు, రేపు కిందకి రాదు అని చెప్పింది. ఏంటి శృంగారం అంటే? శృంగారం అంటే ఇద్దరు ఇష్టపడి చేసేటువంటిది శృంగారం. కాబట్టి దాన్ని రేపు కింద పరిగణించలేము అని చెప్పి సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పు చెప్పింది. దీంట్లో భారతదేశంలో అనేకమైనటువంటి కేసుల విషయంలో ఒక క్లారిటీ వచ్చిందని చెప్పి న్యాయ వ్యవస్థ భావించడానికి అవకాశం ఉంది. ఎందుకనంటే చాలామంది రేప్ కేసులు పెడుతూ ఉన్నారు, కొంతకాలం పాటు కలిసి జీవిస్తూ ఉన్నారు, పిల్లల్ని కంటూ ఉన్నారు. కొంతమంది పిల్లల్ని కనకపోయినప్పటికీ కూడా పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి వాళ్ళతో సహజీవనం చేసి తర్వాత తీరా పెళ్లికి వచ్చేటప్పటికి వేరే వాళ్ళని చేసుకుంటున్నారు, అటు అమ్మాయిలు కానీ ఇటు అబ్బాయిలు కానీ. కానీ అబ్బాయిలు మీద కేసులు ఉన్నాయి. ఎందుకనంటే అబ్బాయి మోసం చేశాడు, నన్ను రేప్ చేశాడు అని చెప్పి రేప్ కేసు పెడుతున్నారు లేడీస్. దాంతో వాళ్ళు విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది పురుషులు. అదే పురుషుడు లేడీ మీద నాకు మోసం చేసింది, నన్ను నాతోటి సహజీవనం చేసింది కాబట్టి ఆవిడ మీద కేసు పెడతానంటే కుదరదు, మన న్యాయ వ్యవస్థ ఒప్పుకోదు. ఎందుకంటే పురుషాధిక్య ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకే దెబ్బ. అలానే మహిళ సహజీవనం చేసినప్పటికి కూడా పురుషుడి మీద కనుక రేప్ కేసు పెడితే ఇప్పటి వరకు కోర్టులు టేకప్ చేసేసి అతన్ని తప్పుపడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. దాన్ని అధిగమిస్తూ ఇప్పుడు సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. కొంతకాలం పాటు జీవించిన తర్వాత, కొంతకాలం పాటు శారీరక సంబంధాన్ని ఎంజాయ్ చేసిన తర్వాత అది రేప్ కింద ఎలా వస్తుంది? రేప్ అనేది వేరు, లైంగిక దాడి అనేది వేరు, రేప్ అనేది వేరు అనేటువంటి ఒక clear cut message supreme court ఇచ్చింది. ఏ కేసులో ఇచ్చింది అనేది నేను చదువుతాను. ఏ కేసులో ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, అలాంటి సంచలనమైనటువంటి తీర్పు అని చెప్తే చూడండి. ప్రేమించి పెళ్లికి నిరాకరిస్తే రేప్ కేసా? సుప్రీంకోర్టు వేసినటువంటి ప్రశ్న ఇది. ప్రేమించి పెళ్లికి నిరాకరిస్తే, ప్రేమించుకుంటారు అనేక మంది, పెళ్లికి నిరాకరిస్తారు, అయినంత మాత్రాన రేప్ కేసు కింద ఎలా వస్తుందని చెప్పి సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పునిచ్చింది. పరస్పర సమ్మతితో శారీరక సంబంధం అత్యాచారం కిందకు రాదు. సో పరస్పరం సమ్మతితో శారీరక సంబంధం పెట్టుకుంటే కనుక అది అత్యాచారం కిందకు రాదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో వెల్లడించినటువంటి అనేకమైనటువంటి తీర్పులు సంచలనంగా మారాయి, అలాగే వివాదాస్పదం కూడా అయ్యాయి. ఎందుకనంటే ఇష్టపూర్వకంగా ఏ ఇద్దరు కలిసినప్పటికీ కూడా అది నేరం కాదని చెప్పి తేల్చేసింది. అంతేకాదు, పెళ్ళైనటువంటి వాళ్ళు ఎవరైనా సరే శారీరక సంబంధం ఇతరులతో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంకొక సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. అది కూడా నేరం కాదు. దాంపత్యంలో ఉంటూ వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నా కానీ నేరం కాదు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి సంచలనమైనటువంటి తీర్పు. సో దాంట్లో ఇలాంటిది ఒకటి. ఇదేం చెప్తుంది? ప్రేమ బంధం పెళ్లికి దారి తీయని సందర్భాల్లో ప్రేమికుడిపై ప్రియురాలు రేపు ఆరోపణలు చేయడం, కేసులు పెట్టడం వంటి సంఘటనలు పెరిగిపోతున్నాయి. ఈ తరహా కేసులపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఇది నేర న్యాయ వ్యవస్థను దుర్వినియోగం చేయడం కిందకి వస్తుందని స్పష్టం చేసింది. అంటే ఈ కేసు వేసినా కానీ ఎవరు పట్టించుకోరు అన్నమాట. ఇలాంటి వాటిని దుర్వినియోగం, ఈ న్యాయ వ్యవస్థని దుర్వినియోగం చేయడం కిందకి వస్తుంది ఒకవేళ అలాంటి కేసులు పెడితే అని చెప్పి వ్యాఖ్యానించింది. కొన్నేళ్ల పాటు బంధం కొనసాగించి పరస్పరం అంగీకారంతో శారీరకంగా సన్నిహితమైన తర్వాత రేప్ అని ఎలా ఆరోపించగలని ప్రశ్నించింది. ఇటువంటి కేసులో రేప్ అభియోగాలను నమోదు చేయడం వల్ల అత్యంత తీవ్ర నేరమైనటువంటి రేపును అపహాస్యం చేసినట్లు అవుతుందని పేర్కొంది. ఎదుటి వ్యక్తి సమ్మతి లేకుండా లైంగిక దాడి జరిగినప్పుడు మాత్రమే రేపుగా పరిగణించాలని స్పష్టం చేసింది. అయినప్పటికీ ప్రేమ పేరుతో మోసగించిన నిజమైనటువంటి కేసుల్లో చట్టం సున్నితంగా వ్యవహరించాల్సిందేనని తెలిపింది. మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు చెందిన ఓ వ్యక్తి దాఖలు చేసిన కేసుపై ధర్మాసనం సోమవారం ఈ తీర్పు ఇచ్చింది. సదరు వ్యక్తితో 3 ఏళ్లుగా బంధం కొనసాగించిన ఓ మహిళ అతడి వల్ల గర్భం వచ్చిందని, దానిని విచ్ఛిత్తి చేసుకున్నానని, అతడు పెళ్లికి నిరాకరిస్తున్నాడని పేర్కొంటూ రేపు అభియోగాలను మోపింది. అది మహారాష్ట్రలో ఔరంగాబాద్లో జరిగినటువంటి సంఘటన. సో దీన్ని బేస్ చేసుకొని వాద ప్రతివాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి కేసులు చాలా ఎక్కువ ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి, సెషన్స్ కోర్టులో కూడా పెండింగ్ ఉన్నాయి, జిల్లా కోర్టులో పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ అన్ని రకరకాల కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసులు ఎక్కువ ఇవే ఉన్నాయి, గృహహింస కేసులు, అలాగే రేప్ కేసులు. సో కాబట్టి దానికి ఒక పెద్ద నిర్వచనం ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇష్టపూర్వకంగా సమ్మతితో పాల్గొన్నటువంటి దాన్ని రేప్ అనలేము. శారీరకంగా కలిసినారు, ఇష్టపూర్వకంగా కలిశారు, శారీరకంగా ఎంజాయ్ చేశారు, ఆ తర్వాత తేడా వచ్చిందని చెప్పి మీరు రేప్ కేసు పెడితే అది చెల్లదు అని చెప్పి చాలా సీరియస్గా సుప్రీంకోర్టు చెప్పింది. సో ఈ తీర్పును బేస్ చేసుకొని భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో హైకోర్టులో కానీ, లేదంటే జిల్లా కోర్టులో కానీ, లేదా మున్సిపల్ కోర్టులో కానీ ఉన్నటువంటి కేసుల్ని పరిశీలించి రేప్ కేసులు అనేది చెల్లే అవకాశం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. ఎందుకంటే లైంగిక దాడి అని అంటే పరస్పరం ఇష్టం లేకుండా ఒకవేళ కనుక ఉంటే అప్పుడు చేసేటువంటిది లైంగిక దాడి. పరస్పరం ఇష్టంతో శారీరక సంబంధం పెట్టుకొని గర్భం దాలిస్తే, ఆ పెళ్లి చేసుకోకపోతే గర్భం దాల్చిన తర్వాత అది రేప్ కింద రాదు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పింది. అందుకే సుప్రీంకోర్టు కింది కోర్టులో కూడా ఆదేశాలు జారీ చేసింది. చాలా సున్నితమైనటువంటి కేసులు ఇవి. ఈ కేసులను పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే రేప్ కేసులు వేరు, లైంగిక దాడి వేరు. లైంగిక దాడి జరిగినప్పుడు రేప్ కేసు అంటారు. లైంగిక దాడి ఎప్పుడు జరుగుతుంది? ప్రతిఘటించినప్పుడు జరుగుతుంది. ప్రతిఘటన ఎప్పుడు జరుగుతుంది? ఇద్దరికి ఇష్టం లేనప్పుడు జరుగుతుంది. సో కాబట్టి ఇద్దరికి ఇష్టం లేకుండా జరిగితే అది లైంగిక దాడి. ఒక ఇద్దరికి ఇష్టపడి సమ్మతించి ఇద్దరు కలిసి గర్భం వచ్చిన తర్వాత అప్పుడు అతను పెళ్లి చేసుకోలేదు అన్నాడు కాబట్టి అది నేరం కింద పరిగణించబడదు అని చెప్పి చాలా క్లియర్గా సుప్రీంకోర్టు చెప్పింది. సో ఈ జడ్జిమెంట్ మీద మీరేమంటారు? అలాగే శృంగారానికి రేప్కి మధ్య ఉన్న తేడా ఏంటో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.